హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఏం చూపిస్తున్నానంటే ఇక్కడ మనకి పనస పండు ఉంటుంది కదండి, అది జాక్ ఫ్రూట్. దాని లోపల గింజలు ఉంటాయి కదా, వాటితో మనం కర్రీ ఎట్లా చేసుకుందామో చూపిస్తున్నాను. నార్మల్గా కుక్కర్లో వేసి ఉడకపెట్టి చెప్తున్నారండి, కానీ కాదు, ఇట్లా మనం కళాయిలో వేసి వాటిని డ్రై రోస్ట్ చేస్తే ఇంకా బాగా వస్తుంది అన్నమాట కర్రీ. ఇవి ఇట్లా కూడా తింటే చాలా బాగుంటాయండి. మన బాదం ఎట్లా ఉంటుందో అలాంటి ఫ్లేవరే వస్తుంది. ఇదైతే ఈ కర్రీ అంటే చాలా మంచిది అంటండి మన హెల్త్కి కూడా. నేను ఏంపి తీసాను చూసారా. సో ఇక్కడ నేను చూపించినట్టుగా ముందైతే మనం పోపు వేసుకుందామండి. టమాటా వేసి వండుతున్నాను ఇక్కడ. అలా టమాటా అది ఉడుకుతూ ఉంటుందండి. ఇంతలో మనం ఇవి చూడండి, వీటి తోలు పీల్ చేస్తున్నాం కదా, మంచిగా వచ్చేస్తే మనం ఇట్లా తీస్తే ఇవి సేమ్ బాదంలా ఉంటాయండి. తిన్నా కూడా బాదంలా ఫ్లేవర్ వస్తుంది. మీరు ఎప్పుడైనా తినకపోయినా ఇట్లా తినొచ్చు, ఇట్లా ట్రై చేయొచ్చు. ఏంటంటే ఇక్కడ ఇవి నేను 5 డేస్ తర్వాత దీన్ని వండుతున్నానండి. లేదు మనం అప్పుడే ఒక టూ డేస్ తర్వాత వండితే ఏంటంటే గట్టిగా ఉండవన్నమాట. ఇప్పుడు నేను 5 డేస్ వల్ల ఏమైనాయి అంటే ఇవి గట్టిదనం వచ్చేసినాయి, కొన్ని పాడైపోయినాయి కూడా. సో ఇట్లా మనం ఇట్లా అంటే ఈజీగా వచ్చేస్తుంది ఆ తోలు కూడాని. అదిగోండి నా తిప్పాలు చూసారా. నేనేం చేసి ఆ 5 డేస్ ఉంచడం వల్ల దాంతో అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచిన దాంతో దంచాల్సి వస్తుంది, లేకపోతే నార్మల్గా మనం కట్ చేసిన కట్ అవుతుంది. అదిగోండి అవి అట్లా వచ్చినాక అంతలో టమాటా కూడా ఉడికిపోయింది, దాంట్లో మనం వేసేసాం. అంతే అండి. కొంచెం వాటర్ వేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత దించుకుంటే అయిపోయింది. పనస పిక్కల కూర రెడీ. Thank you.